పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆశ్రమంలో నూతన వస్త్రాలు, నిత్యావసర వస్తువులు అందజేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, టౌన్ బ్యాంక్ డైరెక్టర్ అధ్యక్షులు కదిరికోట షాలేం. క్రిస్మస్ శుభ సందర్భంలో అనాథలు, దిక్కులేని వారు, వృద్ధులకు అన్నదానం చేసి నూతన వస్త్రాలు, నిత్యావసర సరుకులు మొదలగునవి అందజేశామన్నారు. క్రీస్తు చూపిన మార్గంలో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అన్న మాటలను గుర్తు చేసుకుంటూ మన దగ్గర ఉన్నంతలో కొంత సహాయం పేదలకు, దిక్కులేని వారికి, విధవరాళ్లకు అందించినప్పుడే ఈ లోక మాలిన్యము తమకు అంటకుండా కాపాడుకుంటామని చెప్పిన ఈ గొప్ప మాటను బట్టి ఎంతో మంది క్రైస్తవ మిషనరీలు భారతదేశంలో విద్య, వైద్యం, న్యాయం అందించారని గుర్తు చేసుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Singaneti Narsanna, Phule Ambedkar educational society committee సభ్యులు జేపీ నాగప్ప, అశోక్ చక్రవర్తి, పూజారి మోహన్, రామాంజనేయులు, విల్సన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ పేద అనాథ బాలుర సంరక్షణ కేంద్రంలో హెచ్బిఎస్ కాలనీ ఎమ్మిగనూరు ఈరోజు ఆశ్రమంలో కదిరికోట శాలేమన్న గారి ఆధ్వర్యమున మన ఆశ్రమంలో రోడ్ల పైన అనాథలు, దిక్కులేని వారు, వృద్ధులు వారి పరిస్థితులు కారణం చేత వారికి ఏదైనా సహాయం చేయాలని ఒక మంచి ఆలోచనతో కదిరికోట శాలేమన్న గారు తెలుగుదేశం పార్టీ నాయకులు, టౌన్ బ్యాంకు డైరెక్టరు, ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు చేయడానికి ఆయన గత పదహైదు సంవత్సరాల నుంచి కూడా తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఇలాంటి అనాథలకి, దిక్కులేని వారికి, పిల్లలకైతేనేమి ప్రతి ఒక్కరికి తన వంతు సహాయం చేస్తూ ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషకరం. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడానికి ప్రధాన కారణం ఈ ఎమ్మిగనూరు పరిసర ప్రాంతాల్లో మరి హాస్పిటల్, దేవాలయాల దగ్గర, బస్టాండు, వీధులలో మరి అనాథ వృద్ధులకు ఆశ్రమం లేక ప్లాట్ఫారాల పైన ఉంటూ తలదాచుకొని మరి అనారోగ్యానికి గురై మరి చాలామంది కూడా నేటికి మన పూలే అంబేద్కర్ సొసైటీ మనం చేస్తున్న ఈ సామాజిక సేవ కార్యక్రమాల్లో మరి కదిరికోట శాలేమన్న గారు కూడా మనతో పాటు వారి సహాయాన్ని అందిస్తూ మరి ఇలాంటి వృద్ధులు అనారోగ్య కారణం చేత చనిపోతే కూడా వారి అంత్యక్రియల్లో కూడా అన్న పాలు పంచుకోవడము చాలా సంతోషకరం. మరి ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ డిసెంబర్ ఇరవై ఐదో తేదీన ఆయన జన్మించిన సందర్భంగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మరి తను పెరిగి పెద్ద అయిన తర్వాత ఆయన ఎంతోమంది ఈ అనాథలు, దిక్కులేని వారు, పేదలు, అలాగే కుష్టి వ్యాధులు, రోగిగ్రస్తులు కూడా ఆయన స్వస్థతలు పరచడము, స్వస్థత చేయడం కూడా జరిగింది. మరి అందులో భాగంగానే ఆయన మార్గంలో ఈ రోజున మన శాలేమన్న గారు మరి నడుస్తూ ఆదర్శంగా మరి ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ఇలాంటి బీదలు, అనాథలు, వృద్ధులకు కూడా నూతన వస్త్రాలు పంపిణీ చేయడం జరిగింది. అలాగే వారికి కావలసినటువంటి నిత్యావసర సరుకులు కూడా శాలేమన్న గారి ఆధ్వర్యంలో అందజేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాల్ని మరెన్నో చేయాలని చెప్పి ఈ సందర్భంగా కదిరికోట శాలేమన్న గారికి కోరుకుంటూ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు నరసన్న, పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు.